ప్రైజ్ the lord అండి. మరి ఈరోజు నా జన్మదినోత్సవము, నా గురించి ప్రార్థన చేయండి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే అని మరి కీర్తనల గ్రంథము 71వ అధ్యాయం 6వ వచనంలో పేర్కొనబడిన రీతిగా మరి సృష్టి ధర్మం చొప్పున నేను మరి ఈ లోకంలోనికి రాలేదు, కానీ దేవుని చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరిని దేవుడు మరి ఈ లోకమునకు పంపించే దేవుడై ఉన్నాడు. మరి తల్లి గర్భములో నిర్మాణము చేసిన దేవుడై ఉన్నాడు. గడిచిన సంవత్సరం అంతా కాపాడి మరి యొక్క నూతన సంవత్సరమును దయాకిరీటముగా ధరింపజేసిన దేవదేవునికి వందనములు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి నేను నడిచే దారిలో ఎంతోమంది మరి కాళ్ళు చేతులు ఇరిగిన వారు ఉండవచ్చు, ఎంతోమంది మరణమునకు అప్పగింపబడి ఉండవచ్చు. కానీ తన దూతలకు ఆజ్ఞాపించి మరి నా కాలికి రాయి తగలకుండా తన దూతలతో ఎత్తి పట్టించి దేవుడు కాపాడి మరి యొక్క సంవత్సరమును దయాకిరీటముగా ధరింపజేసిన దేవదేవునికి వందనములు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి ఏ నేత్రము చూడని గర్భములో బిడ్డను మరి నిర్మాణము చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. మరి నా దేవుడు నన్ను మరి ఇప్పటి వరకు కాపాడి నా కష్టములో, కన్నీళ్ళలో, దుఃఖములో, సంతోషములో నాతో ఉండి నాతో నడిచి నా చేయి పట్టుకుని నడిపించినటువంటి దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను.